Audio Jungle.
ఈరోజు మనం ఈ మీటింగ్ సార్ చెప్పినట్టు డిఏలకు టీఏలకు మన పిఆర్సీ కోసం మనం సమావేశం కాలేదు. మన పైన జరుగు జరిగినటువంటి దాడి ఒక విధంగా ఒక ఉపాధ్యాయుని అమానుషంగా కొట్టి విద్యార్థులు చంపినారంటే దీనికంటే దౌర్భాగ్య స్థితి మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామో ఇప్పుడు అర్థమవుతోంది. దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. దీనికి కారకులైన వారిని శిక్షించాలి. ఆ విద్యార్థులని మనం శిక్షించమని కోరడం లేదు, కానీ ఆ విద్యార్థులకు గుర్తొచ్చే విధంగా ఈ రోజు ఆ విద్యార్థుల్ని మనం కఠినంగా శిక్షిస్తేనే ఈ నేటి రేపటి విద్యార్థులకు భయం అనేది పుడుతుంది. ఉపాధ్యాయులు గౌరవించడం నేర్పించాలి. మానవ విలువలు లేకుండా రోజు ప్రార్థనలు చేయండి, ప్రేయర్లో విలువలు చెప్పండి, ఇది చెప్పండి, అది చెప్పండి. టీచర్లు టార్చర్ పెడుతున్నారు, కానీ ఆ టీచర్కే విలువ లేకుండా పోయింది. ఈ రోజు ఒక ఉపాధ్యాయుడు చనిపోయినాడు, అంత హార్ట్ అటాక్ వచ్చి క్లాసుల్లో చనిపోయేది వేరే, ఒక ఉపాధ్యాయుని గుండెల పైన కొట్టి చంపినాడంటే వాళ్ళు అంతకంటే దరిద్రమైన మనకు బతుకు లేదనిపిస్తోంది. దీనిపైన కఠినమైన చర్యలు ప్రభుత్వం తీసుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. ఈ రోజు మేమందరం ఏమి ఒక సంవత్సరం రెండేళ్లలో రిటైర్ అవుతాం. భావి భారత పౌరులు తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయులకి సేఫ్టీ అనేది కలిగించకపోతే ఈ రోజు ఒక నాయకుడికి పది మంది సెక్యూరిటీ ఉన్నారు, ఒక ఉపాధ్యాయుడికి సెక్యూరిటీ లేకుండా ధైర్యంగా గుండెల పైన చేసుకుని బతుకుతున్నాం మనం. కానీ ఈరోజు సెక్యూరిటీ లేని జీవితం అయిపోయింది ఉపాధ్యాయుడికి. ఆ సెక్యూరిటీ కల్పించాలంటే ముందు పేరెంట్స్ నుంచి, పిల్లల నుంచి మాకు సేఫ్టీ నుంచి మీరు కల్పిస్తేనే మేము కూడా మా భవిష్యత్తును మేము కాపాడుకోగలని మనవి చేసుకుంటూ ఆ ఉపాధ్యాయుడికి, ఉపాధ్యాయ కుటుంబానికి శాంతి కలగాలని కోరుకుంటూ మేము విరమిస్తున్నాం.
అవటం కారణం ఏమంటే మనము చాలా బాధ బాధాకరమైన విషయం వినిన తర్వాత చాలా బాధతో ఇక్కడ వచ్చినాము. సంతోషంగా ఈ మీటింగ్ చేయడం లేదు. మనము పిఏ కోసము, పిఆర్సీ కోసము, దానికోసం ఈ రోజు మనం ఇక్కడ జమ కా జమ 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 కాలేదు. కానీ ఇక్కడ చేరింది ఏమంటే, విషయం ఏమంటే, నిన్నలే మొన్న మన రాయచోటి అన్నమయ్య జిల్లాలో రాయచోటి కొత్తపల్లి ఉర్దూ హై స్కూల్లో ఒక టీచర్కి పిల్లలు అతి దారుణంగా ఘోరంగా రాడ్లతో కొట్టి మరి చంపినా చంపినారు. దానికి ఏమంటే రాడ్లు తీసుకొని ఆ చెస్ట్ మీద కొట్టి ఒక మెట్లపై నుంచి తోసినారు తోసినారు. చాలా బాధాకరంగా అతను కింద పడిన తర్వాత లేలేకపోతే అప్పుడు కూడా మా అతను చెప్పాడు, ఈ పిల్లలు ఇట్లా చేసినారు, మన స్టాఫ్ ఇట్లా చేశాము. దాంట్లో స్టాఫ్ కూడా ఆ, ఇన్వాల్వ్ ఉంది, హెచ్ఎం ఇన్వాల్వ్ ఉంది. ఇది చేయటము ఒక టీచర్లుగా ఉండి మళ్ళా ఒక టీచర్కి అన్యాయం చేయటము, చంపేయటము చాలా బాధాకరము. ఆ పిల్లలు కూడా రెచ్చగొట్టి పిల్లలకు ఏ వయసు ఎట్లా రెచ్చగొట్టి అంటే ఉండేది ముగ్గురు టీచర్లు. వాళ్ళు ఏం చెప్పారు, రే మీకు ఇట్లా చేస్తారు అట్లా చేస్తున్నారు కూడా ఇది చేస్తున్నారు, మీరు చూసుకుంటారా అంటే చంపేయమని చెప్పి ఉందా, మీరు చూసుకోండి, నేను ఉన్నాం మేమున్నాం మీరు చూసుకుంటాంలే అనేసి వాళ్ళకు రెచ్చగొట్టి లేని పని ఇబ్బంది చేసి ఆ పిల్లల ద్వారా టీచర్కి కొట్టించి మరి స్కూల్లోనే వాళ్ళు చంపినారు. ఇది చాలా ఘోరం. ఇది ఇంకా మీటర్ రాబోయే కాలంలో కూడా ఇట్లా ఎన్నో విషయాలు బ్రేక్ వేయాలని మనం గో ఫ్యాక్టరీ తరఫున నేను ఏ ఏ మునాఫా ఫ్యాక్టరీ చైర్మన్ చిత్తూరు జిల్లా, తర్వాత మన ఫ్యాక్టరీ తరఫున మన స్టేట్లో కూడా మనము స్ట్రైక్లు ధర్నాలు చేస్తున్నాము, నిరసన చేస్తున్నాము. ఇక్కడ జిల్లాలో నిన్నంతా మొత్తం పూర్తి పూర్తిగా చిత్తూరు జిల్లా మొత్తం మండల్ మండల్ డివిజన్ లెవెల్లో చేశారు, నిరసన తెలియజేశారు.
యాడ ఈడ కాదు, రాయచోటిలో.
ఇక్కడ మన పదమూడు డివిజన్లో ఈ రోజు మనం చేయాలని కన్ఫర్మ్ చేశాము. కాబట్టి ఈ రోజు మేము చేసేది ఏమంటే సంతోషంగా చేయటం లేదు ఈ నిరసన చాలా ఇది.
ముగ్గురు అన్నదమ్ములు, అన్న తమ్ముడు ఇంకోడు వచ్చి వేరే వాడు.
అంతకు ముందే ఒక చిన్న విషయం అంటే నిరసన తెలియజేసాము, మౌనం పాటిస్తాము. తర్వాత నేను నాలుగు మాటలు చెప్పిన మన వర్క వర్కర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇది చేస్తాం. ఓకే.
Audio Jungle.